హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Surendra vlogs. Friends, దీని పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అసలు నేనైతే ఎప్పుడు ఇలాంటి చేపను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అసలు ఎందుకు దీని పళ్ళు ఎలా ఉన్నాయో నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా చూసింటే మాత్రం మీ చేప ఏదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది ఏది పెరిగితే అది కొరికేస్తుంది ఫ్రెండ్స్ పెట్టేదంతా. చూడడానికి భయంకరంగా ఉంది. పళ్ళు చూడండి ఎలా ఉన్నాయి దీనికి, ఒక మనిషికి ఉన్నట్టున్నాయి, చిన్న పిల్లలకు ఉన్నట్లు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఇది ఎట్లుందో. అసలు పళ్ళు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. ఎందుకు దీనికి ఇట్లా ఉన్నాయి, అన్నిటికీ ఇట్లా ఉంటుందా, ఇది ఒకటి ఎట్లా తెలుస్తలేదు. దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో ఇలాంటి చేపను చూసింటే కామెంట్ చేయండి. ఇలాంటి చేపను చూసి ఉంటారు కానీ ఇలాంటి పళ్ళు ఉన్న చేపని ఎప్పుడైతే చూడుస్తున్నారో నాకు తెలిసి. చూడండి అది ఏం చేస్తుందో. ఇగో దాని పళ్ళు చూడండి ఒకసారి. ఇరుక్కపోయింది ఫ్రెండ్స్ దేంట్లో, మొత్తానికి రావట్లేదు. పాపం తమ్ముడైతే కష్టపడుతున్నాడు. చూడండి ఎట్లా కనపడుతుంది చూడండి ఒకసారి. అసలు దీని చేప పేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.